ఇంతవరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా డైరెక్ట్గా పేరెత్తైతే విమర్శించలేదు షర్మిల. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయంగా అయితే విమర్శించడం మొదలుపెట్టారు. అది కూడా Jagan రెడ్డి అంటూ ఆమె ఒక పదం వాడారు. ఎందుకంటే ఆ పదం తెలుగుదేశం పార్టీ వాడుతుంది, అలాగే Pawan కళ్యాణ్ గారు వాడతారు, మిగిలిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి అనే అంటారు. ఆ Jagan మోహనుడు అనే ఆ మోహను అనే పదం వాడడం టీడీపీకి కానీ Janasena కు కానీ ఇష్టం ఉండదు. ఇప్పుడు అదే బాటలో అదే పందాలో మొదలుపెట్టేశారు విమర్శలు షర్మిల గారు. ఆమె కూడా అన్నని Jagan రెడ్డి అంటున్నారు, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏమైపోయిందని అడుగుతున్నారు, మూడు రాజధానులు ఎందుకు అంటున్నారు, మూడు రాజధానులు ఒక్క రాజధాని అయినా నిర్మించారా అంటున్నారు, అసలు ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి ఎందుకు తీసుకురాలేదు అని ప్రశ్నిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు తెలంగాణ రాజకీయాల్లో బిజీ బిజీగా ఉన్న షర్మిల ఇప్పుడు ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ అయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయిన తర్వాత, నేను ఒక పార్టీ అధ్యక్షురాలనే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పార్టీ అధ్యక్షుడే, కాకపోతే ఆయన సీఎం, నేను సీఎం క్యాండిడేట్, అంతకు మించి తేడా ఏం లేదు, ఇద్దరం ఒకే రాష్ట్రం, ప్రత్యర్థి పార్టీలో ఇద్దరం ప్రత్యర్థులని ఫిక్స్ అయిపోయారా షర్మిల గారు? ఇప్పటికే వైసీపీ నాయకులు, వైసీపీ అయితే ఖచ్చితంగా చూస్తూ ఊరుకోదు. ఎందుకంటే పార్టీ పరంగా వ్యక్తిగత రిలేషన్, బంధుత్వాలు, బంధాలు ఏమున్నా అవన్నీ పక్కన పెట్టి తమ నాయకుడిని కనుక ఎవరైనా విమర్శిస్తే అది అన్నైనా, చెల్లైనా, తమ్ముడైనా, అక్కైనా ఎవరైనా సరే ఖచ్చితంగా విమర్శకి సద్విమర్శ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ ప్రతి విమర్శ అనేది చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు, చేస్తున్నారు కూడా, ఆల్రెడీ విమర్శలు కూడా మొదలుపెట్టేశారు. కాకపోతే ఊహించలేదు ఎవరు, షర్మిల నోట Jagan రెడ్డి అని పదం ఒకటి వస్తుంది, అన్నని ఆ తరహా విమర్శిస్తారు అని. అంటే అంతలాగా ట్రాన్స్లోకి వెళ్ళిపోయారా అవతల వాళ్ళు? అంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులు చెల్లెలని, సొంత చెల్లెల్ని తమకు అనుకూలంగా అంతగా తిప్పుకున్నారా? ఇది ఎంతవరకు వెళ్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో? ఎవరికి లాభం, ఎవరికి నష్టం చూద్దాం.